చెరువులో నా చేప పిల్ల సాకిరేవు కడ సక్కని పిల్ల, చెరువులో నా చేప పిల్ల సాకిరేవు కడ సక్కని పిల్ల, సన్న జాజి మల్లె తీగవే ఓ రాజమ్మ సన్నని నడుము లాంటి దానివే. సన్న జాజి మల్లె తీగవే ఓ రాజమ్మ సన్నని నడుము లాంటి దానివే. పచ్చాని పైరులో నా వరిసేను నాటుకాడ, పచ్చాని పైరులోన వరిసేను నాటుకాడ, వంగి నీవు నాటు వేస్తివే ఓ రాజమ్మ నడుము కింద మడత చూడవే. వంగి నీవు నాటు వేస్తివే ఓ రాజమ్మ నడుము కింద మడత చూడవే. చెరువులో నా చేప పిల్ల సాకిరేవు కడ సక్కని పిల్ల, చెరువులో నా చేప పిల్ల సాకిరేవు కడ సక్కని పిల్ల, సన్న జాజి మల్లె తీగవే ఓ రాజమ్మ సన్నని నడుము లాంటి దానివే. మంచి నీళ్ళ బావి కాడ నీళ్ళుల్లా నీడను చూసి, మంచి నీళ్ళ బావి కాడ నీళ్ళుల్లా నీడను చూసి, నిలుపులేక నీవు వస్తివే ఓ రాజమ్మ సంకన బింద జారిపాయనే. నిలుపులేక నీవు వస్తివే ఓ రాజమ్మ సంకన బింద జారిపాయనే. అయ్యో అన్నందుకా నిన్ను ఆదోలా చూస్తున్నారా, అయ్యో పాపమా నన్నందుకా నిన్ను పగవాణ్ణి చేస్తున్నారా. అయ్యో అన్నందుకా నిన్ను ఆదోలా చూస్తున్నారా, అయ్యో పాపమా నన్నందుకా నిన్ను పగవాణ్ణి చేస్తున్నారా. అందరూ నా వాళ్ళన్నందుకే నిన్ను ఆగమే చేస్తున్నారా, నువ్వు ఆగమైపోతున్నావా. అయ్యో అన్నందుకా నిన్ను ఆదోలా చూస్తున్నారా, అయ్యో పాపమా నన్నందుకా నిన్ను పగవాణ్ణి చేస్తున్నారా. అన్న చెల్లెళ్ళని అందరితోని ఆప్యాయంగా ఉంటివా, మంచి గుండాలని మంచితనముతోని మర్యాద ఇస్తున్నావా. మంచితనాన్నే మోసము చేసి ముంచిపోతా ఉన్నారా, మంచిని మట్లే గలుపుతున్నారా, మంచిని మట్లే గలుపుతున్నారా. అయ్యో అన్నందుకా నిన్ను ఆదోలా చూస్తున్నారా, అయ్యో పాపమనన్నందుకా నిన్ను పగవాణ్ణి చేస్తున్నారా.
బంధాలు లేకున్న బంధువులనుకోని బాధ పంచుకున్నవా, కులము చూడకున్న గుణము మంచిదాని పూల గంపవైనవా. మనిషి ముందు పూల గంపనెత్తుకొని మురిపిస్తూ ఉన్నారా, వెనుకాల గొయ్యి దోడుతున్నారా, వెనుకాల గొయ్యి దోడుతున్నారా. అయ్యో అన్నందుకా నిన్ను ఆదోలా చూస్తున్నారా, అయ్యో పాపమా నన్నందుకా నిన్ను పగవాన్ని చేస్తున్నారా.